ఇప్పుడు ప్రభు అంటాడు, పేతురు మీ దోనెను లోతుకు నడిపించండి. లోతుకు నడిపిస్తే విస్తారమైన చేపలు మీకు దొరుకుతాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు కూడా ఆత్మీయంగా లోతైన అనుభవాల్లోనికి వెళితే విస్తారమైన ఆశీర్వాదాలు నీకు దొరుకుతాయి. పై పై అనుభవాలలో, ఒడ్డున ఉండే అనుభవాలలో నీవు ఉంటే విస్తారమైన ఆశీర్వాదాలు నువ్వు పొందలేవు. ఈ రోజున మనము కూడా యేసయ్య వచ్చేసరికి మనము ఆత్మీయ జీవితంలో లోతైన అనుభవాల్లోకి మనం వెళ్ళిపోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా నీకు ప్రార్థన చేయటం రావట్లేదా? నేర్చుకో లోతుగా. ఇంకా వాక్యం చదవలేకపోతున్నావా? చెప్పినా అర్థం కావట్లేదా? ఇంకా నువ్వు బాగా విను, అర్థం చేసుకోగలిగిన శక్తినేమని దేవుని అడుగు. వాక్యంలో కూడా లోతైన విషయాలు అర్థం చేసుకునే అనుభవాన్ని నువ్వు పొందుకోవాలి. ఉపవాస అనుభవంలో కూడా లోతైన అనుభవాల్లోనికి వెళ్ళాలి. రోజు రోజుకి రోజు రోజుకి దేవుని బిడ్డలారా శ్రేష్టమైనటువంటి అనుభవాల్లోనికి మనము వెళ్ళాలి అని దేవుడు మనలను హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా.